సర్వావస్థలయందును నన్నే ధ్యానించుచుండును. అట్టివాని యోగక్షేమము నేనే వర్ణిస్తున్నాను. అర్జున, ఎవడు అభ్యాస యోగముతో ఏకాగ్ర చిత్తమున దివ్యరూపుడైన ఆ మహాపురుషుని స్మరించును, అట్టివాడు ఆ పరమపురుషునే చెందుతున్నాడు. ఆ మహాపురుషుడే సర్వజ్ఞుడు, పురాణ పురుషుడు, ప్రపంచమునకు శిక్షకుడు, అణువు కన్నా అణువు, అనూహ్య. అందు మొదటి మార్గము వలన జన్మరాహిత్యం, రెండవ దాని వలన
అమర హే ముంగమూరు శ్రీధర్ కృష్ణారెడ్డి గారికి. అమర హే ముంగమూరు శ్రీధర్ కృష్ణారెడ్డి గారికి. మా ప్రియతమ నాయకుడు ముంగమూరు శ్రీధర్ కృష్ణారెడ్డి గారికి రెండవ సంవత్సరం వర్ధంతి కార్యక్రమంగా కార్యక్రమం స్టార్ట్ చేసి ఇవాళ ఒక 500 మంది పేదలకి అన్నదాన కార్యక్రమం మా కార్యకర్తలు, మేము, మా ముంగమూరు శ్రీధర్ కృష్ణారెడ్డి అభిమానులు అందరం కలిసి ఈ కార్యక్రమం స్టార్ట్ చేశాము మా శ్రీధరన్న కోసం. మా.